ఆ కుడుకలు కూర్చుని పెట్టమ్మా. కుడుక కరెక్ట్ లేకపోతే కుడుక పక్క పెట్టేసి కింద కూర్చుని పెట్టండి. ఎందుకంటే కుంకుమ ఎక్కువసేపు వేయాలి కాబట్టి కుడుక కరెక్ట్ సరిగా లేకపోతే పక్కకు పెట్టండి. ఆ కుడుక పక్క పెట్టేసి ఆ గౌరమ్మ పక్కపట్టి కుడుక పెట్టండి. నమః వాం శూర్పకర్ణాయ నమః వాం స్కందపూర్వజాయ నమః వాం సర్వసిద్ధిప్రదాయకాయ నమః వాం మహాగణాధిపతయే నమః వాం బాలాగణపతయే నమః వాం తరుణ గణపతయే నమః వాం భక్తి గణపతయే నమః వాం వీరా గణపతయే నమః వాం శక్తి గణపతయే నమః వాం దివిజా గణపతయే నమః వాం సిద్ధి గణపతయే నమః వాం ముష్టిస్థ గణపతయే నమః వాం విఘ్నరాజా గణపతయే నమః వాం క్షిప్త మహాగణాధిపతి దేవేభ్యో నమః. ధూపయో ప్రతిగృహ్యామి. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. దివ్య ధూపమాగ్రాపయామి. మీ దగ్గర ఉన్నటువంటి మంగళహారతి లేపి గణపతికి చూపించండి. సౌజామే కర్త సవర్ణ జోజితం గృహానో మంగళదీపం త్రైలోక్యాతిమారూపః భక్తాదీపం ప్రయచ్చ మే నరకా దీర్ఘ దివ్య జ్యోతిర్నమస్తుతే. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. కొంచెం ఒక దిక్కు తోడక తీసి చక్కెర వేసి గణపతికి నైవేద్యాన్ని చూపించండి. ముందర పెట్టాలి గణపతి ముందర. వాం నమః వాం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా భో జ్యోతిరసామృతబ్రహ్మ భూర్భువస్వరః.
చక్కెర ఎందులో వాం ప్రాణాయ స్వాహ. కొంచెం నీళ్ళతో చూపించినట్టు చేయించండమ్మా గణపతికి. స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ మధ్య వచ్చేపాయం. కొంచెం నీళ్లు దింపండి చుట్టూ గణపతి ఆ నైవేద్యానికి. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. మహానైవేద్య నివేదనం సమర్పయామి. మహానైవేద్యానంతర దివ్యతాంబూలం సమర్పయామి. తాంబూలం సువర్ణ దక్షిణ. ఒక్క రూపాయి బిళ్ళ తీసుకోండమ్మా. ఆ నీళ్ళల్లో ముంచి పసుపు కుంకుమ అద్ది అక్షతలు అద్ది పెట్టండి గణపతి దగ్గర. దక్షిణ తాంబూలము. హిరణ్య గర్భ గర్భస్థం బీజం విభవసు అనంత పుణ్యవరదం అతాశాంతం ప్రయచ్చ మేనః. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. రూపాయి బిళ్ళ లేకపోతే పది రూపాయలు నోటున్నా కూడా పెట్టుకోవచ్చు, యాభై ఉన్న పెట్టచ్చు, వంద ఉన్న పెట్టచ్చు, ఏం కాదు. శ్రీమాన్ మహాగణాధిపతి దేవేభ్యో నమః. సువర్ణ దక్షిణతాంబూలం సమర్పయామి. దక్షిణతాంబూలం మళ్ళొక్కసారి మంగళహారతి చూపించండి గణపతికి. వాం హిరణ్య పాత్రం మధుపూర్ణం దదాధి. మంగళహారతి అమ్మాయి. హిరణ్య పాత్రం మధుపూర్ణం దదాధి మధుభ్యో సానాత్ ఏకాత్ బ్రాహ్మణ ఉపహారథ ఏకాదః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఎక్కడ ఉంది అక్కడ పెట్టండి. కొన్ని అక్షతలు తీసుకోండి అమ్మా. మీ యొక్క కోరికను చెప్పండి గణపతికి. వాం సుమగచ్చేకదంతచ్చ కపిలో గజకర్ణికాలంబోదరచ్చ వికట విఘ్నరాజ ధూమకేతవే అనాదిక్ష పాలచంద్రో గజానన వక్రదండా శూర్పకర్ణో హేరంబాస్కంద పూర్వజ షోడశైతానామిని యా వృణేభి విద్యారంభే వివేచ ప్రవేశ నిర్గమద వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవః సర్వకార్యేషు సర్వదా. వాం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీమాన్ మహాగణాధిపతయే నమః. సువర్ణ మంత్ర పుష్పాంజలి సమర్పయామి. అక్కడ గణపతి పైన వేసేయండి అక్షతలు. అందరూ కూడా అనండి ఒక్కసారి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమాన్ మహాగణాధిపతి నమః. ఇది ప్రార్థనాం సమర్పయామి. బాహుగ్వై బాహో శివాయ బాహుజీవికాయ బాహుమాశితిలాయ బాహో అస్తికాయ బాహో దశపురుషయ దశమధ్యయోనః సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్య వైరాజ్య పరమేష్టరాజ్యం మహారాజ్యాధిపత్యం శ్రీమాన్ మహాగణాధిపతయే నమః.
వాం ఇంద్రాణి దేవేభ్యో నమోస్తుతే నమః. కొన్ని నక్షత్రం తీసుకోండి. ఒక్కసారి గౌరీదేవిని మనసులో స్మరణ చేసుకోండమ్మా. వాం గౌరీ విమాయే సలనీన రాక్షేజ్ఞాపదే ద్విపాదే సా చతుష్పదే అష్టాపదే నవపదే భువస్వే సహస్రాక్షారపరిమ్యభ్యో నమః. శ్రీమాన్ మహాగౌరీ దేవేభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్కడ గౌరమ్మ పైన వేసింది. ఒక్కసారి ఆ అక్షతలు వేసిన తర్వాత గౌ
నమః. ఓం కరాలయ నమః. ఓం కృష్ణపింగళాయ నమః. ఓం బ్రహ్మాయ నమః నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం మహామయాయ నమః. ఓం బ్రహ్మకోటి స్థితాయ నమః. ఓం కామిన్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కళాతీతాయ నమః. ఓం సూర్యకోటి సమప్రభాయ నమః. ఓం యోగేశ్వర్యే నమః. ఓం యోగమయాయ నమః. ఓం తపసే నమః. ఓం జ్ఞానరూపిణ్యే నమః. ఓం నిరాకరాయ నమః. ఓం భక్త విశ్వప్రదాయిన్యే నమః. ఓం భూతాత్మ ఓం విలాసపీషిణ్యే నమః. ఓం నిత్యాయ నమః. ఓం సర్వజ్ఞాన ప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వవిశ్వప్రదాయిన్యే నమః. ఓం శ్రీ దుర్గాయ నమః. ఓం హేత్యే నమః. ఓం చైతన్యే నమః. ఓం మయాయ నమః. ఓం మహాగౌర్యే నమః. ఓం మహేశ్వర్యే నమః. తే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాసుధాయ నమః. ఓం మహానిద్రాయ నమః. ఓం మహాముద్రే నమః. ఓం మహాదయే నమః. ఓం మహానింద్రాయ నమః. ఓం మహాలక్ష్మే నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహామునియే నమః. ఓం మహాజయాయ నమః. ఓం మహాకష్టే నమః. ఓం మహాకళ్యాణే నమః. ఓం మహాఘోరాయ మహాసితాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం మహారాయ నమః. ఓం మహారోషాయ నమః. ఓం మహాయుధాయ నమః. ఓం మహాబంధ నివాసిన్యే నమః. ఓం మహానేత్రాయ నమః. ఓం మహావర్తే నమః. ఓం మహావక్షే నమః. ఓం మహాభుజాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం మహాచాయ నమః. ఓం మహానంగాయ నమః. ఓం శాంత.
జిల్లా అదే అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామంలో మహిళలు మ- కుంకుమార్చన దుర్గామాత మండపం దగ్గర మహిళలు కుంకుమార్చన నిర్వహిస్తున్నారు. కావున అత్యంత మోక్షం కుంకుమార్చన కుంకుమార్చన మహిళలకు చాలా శ్రేష్టమైనది. అంతే, నాకు ఎక్కువ.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.